Hello everyone, welcome back to my channel middle class ammayi. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా. సో మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే సూరారంలో జరిగే కట్టమైసమ్మ జాతర జాతరకైతే వెళ్తున్నాము. సో మేము ఇక్కడికి ఈ జాతరకి రాబట్టి ఫోర్ ఇది ఫోర్త్ ఇయర్. సో ఇది మాకు దగ్గరలో ఉంటుంది సూరారం. కట్టమైసమ్మ తల్లి అండ్ ఇంకొక అమ్మవారు కూడా ఉంటారు, రేణుక ఎల్లమ్మ తల్లి అయితే ఉంటారు పక్కన. సో ఈ జాతరను అయితే శివరాత్రి ముందు అయితే జరుపుతారు. సో చాలా మహిమగల అమ్మవార్లు. సో మేము లాస్ట్ డే వెళ్ళాం కాబట్టి కొంచెం పబ్లిక్ తక్కువనే ఉన్నారు. ఇంకా ఫస్ట్ రోజు వెళ్ళేది ఉంటే చాలామంది ఉండే ఉండేవారు. సో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటారు. చాలా మహిమగల అమ్మవార్లు. సో సూరారం ప్రజలైతే ఈ కట్టమైసమ్మను గ్రామ దేవతగానైతే కొలుస్తారు. సో చాలా పవర్ఫుల్ దేవత అండ్ ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుందని ప్రజల నమ్మకం. సో మేమైతే ఇది ఫోర్త్ ఇయర్ ఇక్కడికి రాబట్టి. సో చాలా బాగా జరుగుతుంది. సో ఇక్కడైతే ఇంకా నాగదేవత దగ్గర ఈ నైవేద్యం అయితే పెట్టుకుంటారు. బోనాలు అవన్నీ పె కొబ్బరికాయ కొబ్బరికాయ బయట కొట్టేసి వచ్చి ఇక్కడ నైవేద్యం అయితే పెట్టుకుంటారు. సో కట్టమైసమ్మ తల్లి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా పక్కన రేణుక ఎల్లమ్మ తల్లి ఉంటారు కదా, సో ఇంకా బయట కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వెళ్ళిపోవాలి. సో ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి మొక్కుంటున్నా. అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అమ్మవారిని. సో మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే వచ్చి దర్శనం చేసుకోవాలి.
సో చూడండి పబ్లిక్. ఇంకా ఫస్ట్ రోజు అయితే చాలా పబ్లిక్ ఉండేది, అసలు తట్టుకోలేకపోయాం వాళ్ళం ఇక. సో ఇది లాస్ట్ రోజు కాబట్టి ఇట్లా ఉన్నారు. సో సో ఇక్కడ ఎల్లమ్మ తల్లి. సో ఇక ఇంకా దర్శనం అయిపోయింది, ఇంకా బయలుదేరినాం. ఇంకా దారిలో ఉమామహేశ్వర దేవాలయం అనేది ఉంటుంది, అంటే శివుడి టెంపుల్ ఉంటుంది. నేను ఎవ్రీ ఇయర్ అనుకు అంటే త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాం కానీ ఎవ్రీ అనుకుంటా కానీ వెళ్ళాము. కానీ ఈసారి అయితే కుదిరింది అట్లా. సో వెళ్తున్నాము.
అమ్మా! గుహ వావ్! బాగుంది కదా!
ఎంత అయిపోయింది?
ఎట్లెక్కాలి?
అది ఎక్కడం కాదు, గుట్ట ఇది.
ఓ అవునా?
ఓన్లీ ఇది కట్టిన.
ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే గుట్ట పైకి ఎక్కాలి కావచ్చు, స్టెప్స్ లేవు కదా, సరే వెళ్ళిపోదాం రిటర్న్ వెళ్ళిపోదామని అనుకున్న టైంలోనే వేరే వాళ్ళు చెప్పారు అన్నట్టు ఇటు సైడ్ స్టెప్స్ ఉన్నాయి రైట్ సైడ్లో అని అంటే, ఇంకా మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఇటు స్టెప్స్ అయితే స్టెప్ నుంచి అయితే వెళ్ళిపోయినాం పైకి. నేను యాక్చువల్గా ఏమనుకున్నా అంటే ఇక్కడ లోపలనే గుహ లోపలనే టెంపుల్ ఉంటుందేమో అనుకున్నా, కానీ జస్ట్ చూడన చూడ్డానికి టెంపుల్ అనేది లోపలికి ఉంటుందంట టెంపుల్. సో అసలు చూడనీకి బాగుంది కదా, ప ముందు ఏనుగు ఏనుగు లోపల నుంచి గుహ అట్లా చాలా బాగుంది. ఆ గుహ చూసే నేను ఏదో అంటే ఎట్లుంటుందో అని పెద్దగా ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేసిన, బట్ లోపలికి ఉందంట టెంపుల్. ఇది ఏంటంటే జస్ట్ నార్మల్గా చూడనీకి అట్లా పెట్టిల్లు, కానీ ఫుల్ ఎండ, ఫుల్ అయితే ఫుల్ ఎండ. అక్కడనైతే ఎక్కువసేపు అయితే నిల్చోలేకపోయినాం, బండలు మస్తు కాలినాయి. చూడండి నిల్చున్నా కదా, కానీ నిల్చోలేకపోయినా ఎక్కువసేపు. సో అక్కడ నుంచి వ్యూ చూస్తేనైతే సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది. ఇటు చూడండి, ఇటు వినాయకుడు, ఇటు హనుమాను, అటు రోడ్ సైడ్ ఏమో శివుడు. చాలా బాగుంది కదా. సో అక్కడ నుంచి అసలు బయట చూస్తేనైతే అసలు మస్తు ఉంది అసలు లొకేషను. సో శివయ్య, సో చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకా అక్కడ నుంచి ఇంకా టెంపుల్ ఉంటుందని చెప్పిన కదా, ఇది లోపలికి ఉంది టెంపుల్. ఇగో చూడండి ఇక్కడ లింగము, అసలు చాలా అంటే వెరైటీగా ఉంది అసలు టెంపుల్, అన్నీ చాలా బాగుంది. సో ఇటు రైట్ సైడ్లో ఇటు లోపలికి శివుడు ఉంటాడు. సో ఇక్కడ గ్రహాలు, శని గ్రహాలు ఉంటాయి కదా అటు సైడు గ్రహాలు ఉన్నాయి. ఇక్కడ నంది, చాలా చాలా పీస్ఫుల్గా ఉంది. ఇటు ఇటు లోనికి ఇటు ఇటు సైడు శివయ్య ఉంటారు అక్కడ టెంపుల్ లోపల అన్నట్టు. సో అంతే ఫ్రెండ్స్, నచ్చితే please do like and share, subscribe. Bye friends.